ఈ రోజు మేము basara temple వచ్చాం. ఎందుకో తెలుసా? స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేసే ముందు పిల్లలకి aksharabhyasam చేయించడానికి చాలా మంది ఇక్కడికే వస్తారు. ఆల్మోస్ట్ మా ఫ్యామిలీలో అందరు ఇక్కడే చేయించుకున్నారు. అసలు ఈ temple యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసా? ఇక్కడ సరస్వతీదేవి, లక్ష్మీదేవి, కాళికాదేవి ముగ్గురు ఒకే గర్భగుడిలో ఉంటారు. మా రూరు చిన్ని చిన్ని చేతులు బల్పం పట్టుకున్న ఆ క్షణం మా హృదయాలు మొత్తం సంతోషంతో నిండిపోయింది. అక్షరాలు రాసే అప్పుడు రూరు ఫేస్లో ఆ అమాయకత్వం చాలా క్యూట్ అనిపించాడు. నార్మల్ టైంలో అయితే జై శ్రీరామ్ అని రాపిస్తారు. మేము కార్తీక మాసంలో వెళ్ళాం కాబట్టి పంతులు గారు ఓం నమ శివాయ అని రాయించారు. ఆ అమ్మవారి ముందు మా రూరు రాసిన మొదటి అక్షరం మా జీవితం అంతా గుర్తుండిపోతుంది. అసలు ఇక్కడ ప్రకృతి అందం, ప్రశాంతత చాలా పీస్ఫుల్గా ఉంది. ఎంతైనా విలేజ్ వాతావరణం చాలా బాగుంటుంది. ఈరోజు మా జీవితంలో ఎంతో ప్రత్యేకమైన రోజు. మనస్సు నిండా ఆనందం, మా రూరు చిరునవ్వు, మా ఆశీస్సులు, అమ్మవారి ఆశీర్వాదాలు. aksharabhyasam రోజు ఇంతకంటే మధురంగా ఏముంటుంది?